మార్కెట్ పోలీస్ స్టేషన్ కాంగ్రెస్ శ్రేణులు చుట్టుముట్టారు. పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ నేతలు చొచ్చుకుపోయారు. ఎన్నికల సమయంలో రాజీవ్ గాంధీ విగ్రహం కనబడకుండా బీఆర్ఎస్ నేతలు ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం నిరసిస్తూ కోట నీలిమ ధర్నా చేశారు. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. శాంతియుతంగా నిరసన తెలిపిన తమపై పోలీసులు అక్రమ కేసులు పెట్టారని, కోర్టు ముందు 5న హాజరు కావాలని, 6 నోటీసులు ఇస్తే ఎలా హాజరవుతారని నీలిమ ప్రశ్నించారు.
మన కోసం పనిచేయాలి, మన రైట్స్ కోసం పనిచేయాలి. అందుకని మేము ఒక్క లాయర్ని కూడా తీసుకురాలేదు.
ఎస్ మేడం, నేను లాయర్, నేను లాయర్, నేను లాయర్ మాట అంటే లేదు మేడం.
మేము నార్మల్ సిటిజన్స్ లా వచ్చాం బాయ్. మేము నార్మల్ సిటిజన్స్ లా వచ్చాం.
మీరు సబ్మిట్ చేయండి, explanation submit చేయండి.
There will be no submission of any explanation.
దాంట్లో
నేను చెప్పింది నేను చెప్పాను. You take whatever action you want.
no madam, no action is there. Already మీకు నోటీస్ సర్వ్ చేసాం, అంతవరకే మేడం. అంతకుమించి ఇంకా మేము ఏం చేస్తానని ఇక్కడ
లేదు సార్, అందులో పెద్ద నాయకుల పేర్లు పెడుతుర్రు, వాళ్ళు లేనే లేరట. లేని వాళ్ళ పేర్లు ఎట్లా యాడ్ చేస్తారు?
అదే సార్, దాని గురించి మేము క్లియర్గా మీకు చెప్పాను కదా సార్, మీకు అర్థమైంది కదా. ఫ్లయింగ్ స్క్వాడ్ అనేది
Flying squad కి ఆ లీడర్స్ అక్కడ ఉన్నారని ఎవరు చెప్పారు?
వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేస్తారు సార్? వాళ్ళు ఈ పలానా లీడర్స్.
పోలీస్ తప్ప ఎవరు చెప్పగలరు?
లేదు మేడం, అక్కడ ఫ్లయింగ్ స్క్వాడ్ ఉంది madam.
లేదనా? I know, no, ఒక్క మాట మటు క్లియర్.
2.5 hours ఉన్నారు అక్కడ.
మమ్మల్ని కోఆపరేట్ చేయలేదు, మమ్మల్ని టార్గెట్ చేసింది. ఈ కేసు అప్పుడు నమోదైంది, దాన్ని ఇప్పుడు కూడా మీరు ఫాలో చేస్తున్నారు. We have no problem, ఏం ప్రాబ్లం లేదు, ఫాలో చేయండి. నేను అదే అంటున్నాను, ఏది ట్రూతో ఏది ట్రూత్ కాదో ఇవాళ తెలుస్తుంది. మేము న్యాయపరంగా ఫైట్ చేస్తున్నప్పుడు అప్పుడు మీరు మమ్మల్ని అడ్డుకున్నారు, ఇప్పుడు మీరు మమ్మల్ని అడ్డుకుంటారా? ఫైన్.
మేడం మీరు క్వశ్చన్స్ అడుగుతారు, నేను అడుగుతున్నాను, అర్థం కావట్లేదు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు ఇన్వెస్టిగేషన్ చెప్పదలుచుకున్నాం. మీరు మధ్యలో దాన్ని నలుగురు కంటే ఎక్కువ వ్యక్తులు ఎవరైనా గ్యాదర్ కావాలి అంటే ఒక ప్లేస్లో ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది మేడం.
144. నా క్వశ్చన్ సింపుల్, 144 సెక్షన్ మోండా మార్కెట్ ఏరియాలో ఇంపోజ్డ్ ఉందా ప్రస్తుతం? Yes or no sir?
Monda market కాదు Madam, India overall India ఉంటుంది మేడం. అది ఓవరాల్ ఇండియా ఉంటుంది మేడం.
So మనకి ఇప్పుడు ఏంటంటే 144 సెక్షన్ ఉన్నప్పుడు రైట్స్, ఫండమెంటల్ రైట్స్ మీద there is a problem because fundamental rights also get infringed under 144 section.
Madam
So you are saying fundamental rights in Monda market according to you are not fully implementable.
అంటే madam this is madam, ఇది ఒక అఫీషియల్ రూమ్, ఇది Official room.
Please write these things.
ఇంతమంది మీరు దీంట్లోకి వచ్చి ఇంటర్వెన్షన్ తోటి without our permission.
We will, no, you are changing, no, you are changing the point.
Yes madam, నేను పోలీస్ స్టేషన్ గురించి చెప్పట్లేదు.
మీరు 144 section మీదే ఉండండి.
నేను మీ ఒక చోట గ్యాదర్ ఇందిరాగాంధీ స్టాట్యూ దగ్గరలో రోడ్డు బ్లాక్ అయినందుకు, తర్వాత 290 that is petty case అది.
వన్
తర్వాత 188 ఐపీసీ మన ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్న వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఈ మూడు సెక్షన్లతో పాటు నలుగురు కన్నా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారు కాబట్టి రెడ్ విత్ 149 పెట్టామన్నమాట. నలుగురు కన్నా ఎక్కువ మంది గ్యాదర్ అయ్యారు కాబట్టి 3 plus read with 149 sections అంతే. ఈ మూడు సెక్షన్స్ మేము పెట్టాం.
వాళ్ళు పర్మిషన్ తీసుకొని ధర్నాలో కూర్చున్నామంటారు. పర్మిషన్ ఉంది అంటారు, అయినా కూడా మీద కేసులు బుక్ చేస్తున్నారు.
అంటే యాక్చువల్గా మేడం వాళ్ళు పర్మిషన్ తీసుకుంది ర్యాలీ గురించి తీసుకున్నారు. బట్ ఆ రోజు రోడ్ బ్లాక్ అయింది అనేది మాకు వచ్చిన కంప్లైంట్. అది కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ అది. ఫ్లయింగ్ స్క్వాడ్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ అది.
ఇలా ప్యూర్లీగా అధికారుల
ఒత్తిడి లేదు అది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అప్పుడు అక్కడ అందరి మీద నిఘా కోసం ఎవరినైతే టీమ్స్ పెట్టారో ఆ టీమ్స్ వాళ్ళు, అది కూడా ఇండివిజువల్ టీమ్, అది మన ఇండిపెండెంట్ టీమ్, అది ఇండిపెండెంట్గా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ అది.
పార్టీ పేర్లు ఉన్నాయి, నేతల పేర్లు ఉన్నాయి, ఎవరైతే అక్కడ ఎదురుకుండా కనిపిస్తుందో ఎవరి పోస్టర్ వాళ్ళ పేర్లు ఉన్నాయి. కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ కేసులు ఎవరి మీద నమోదు చేయకుండా మా సీనియర్ నేతలు ఎవరైతే ఇక్కడ లేరో వాళ్ళ మీద కూడా కేసులు నమోదయ్యాయి.
కరెక్టే మేడం. ఇప్పుడు మీకు
ఒక్క లాయర్తో రాలే, ఒక్క లాయర్తో రాలేదు. మేము ఏమీ లీగల్ action తీసుకోలే. మేము I submitted myself to the police station. రెండోది, ప్రభుత్వం ఎలా ఉంటే పోలీస్ ఎలా నడవాలనేది తప్పు. పోలీస్ అనేది రూల్ ఆఫ్ లాతో నడవాలి. మా ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు. ఇదే కదా ప్రాబ్లం బీఆర్ఎస్ గవర్నమెంట్తో ఉన్నది. వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పోలీసా? అందుకనే మా మీద కేసులు వేశారు. అలా ఉండకూడదు.